అంటే తన రక్తమును కార్చునంతగా దైవ సంబంధమైన ప్రేమది. ఆయన ప్రేమలో లోపం, ఆయన ప్రేమలో మచ్చరం ఏమాత్రం కనపడదు. లోక సంబంధమైన ప్రేమ, సాతాను సంబంధమైన ప్రేమ, ఈ ప్రేమలో ఏం కనపడుతుంది తెలుసా? డంబం కనపడిద్ది. దైవ సంబంధమైన ప్రేమ స్వప్రయోజనం చూసుకోదు, కానీ లోక సంబంధమైన తన సొంత ప్రయోజనం చూసుకుంటుంది. కడవరి కాలములో జరగబోయే సంభవాలలో అనురాగరహితులు అన్న మాటను పౌలు ముందుగానే వ్రాసి పరిశుద్ధాత్మ చేత దేవుని ప్రేమ అనేది మనలో మన జీవితాల్లో లేకపోతే దేవుని దగ్గర మనము నిలబడవలసిన పరిస్థితి వస్తుంది. అనురాగరహితులు. మనం ఎంత ప్రార్థన చేసినా దేవుని ప్రేమ క్షమించగలిగినంత ప్రేమ, క్షమాపణ కలిగిన. చాలామంది ఏంటంటే పగతో ద్వేషంతో కూర్చున్నట్టు. మళ్ళీ మనం బైబిల్ చదువుతాం, ప్రార్థన చేస్తాం, దేవుని మందిరంలో ఉంటాం, పగ, ద్వేషం, ఈ లక్షణాలు కలిగిన వాళ్ళందరూ దేవుని రాకడలో ఎత్తబడటానికి సిద్ధపరచబడిన అనుభవాలు కాదు, సిద్ధపరచబడిన అనుభవాలు కాదు. దైవ సంబంధమైన ప్రేమలో ఏ మాత్రం కూడా లోపం అనేది మనకు కనబడదు. దేవుని ప్రేమ లేనప్పుడు మనుషుల మధ్యలో ద్వేషాలు, పగలు, భయంకరమైన పరిస్థితులు కనబడతాయి. అందుకే దేవుని యొక్క వాక్యం ఏమని చెబుతుందో తెలుసా మనకి? మనం నేర్చుకోవలసిన విషయాల్లో కొండలను పెగిలించగలిగిన విశ్వాసం ఉన్న ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. మరి ఎంత సంతోషంగా ఉంటుందో. కానీ దేవుని ప్రేమ ఏం చేసి తెలుసా? మనుష్య జాతి అందరూ, ఏ ఒక్క వ్యక్తి కూడా నశింపు కాకుండా అందరి కొరకు తన ప్రాణమును ఆఖరి బొట్టు వరకు కార్చాడు. అనురాగరహితులు అంటే ప్రేమ లేని వారు అని అర్థం. కుటుంబాల్లో పగ, సంఘాలలో పగ, ద్వేషపూరితమైన స్వభావాలు, దైవ సంబంధమైన లక్షణాలు ఏ మాత్రము ఏమి లేకుండా ఉండటం వలన భయంకరమైన పరిస్థితులు, భయంకరమైన పరిస్థితులు. నువ్వు దాన్ని క్లోజ్ చేసి రావాలి.
దైవ సంబంధమైన ప్రేమ స్వప్రయోజనమును చూడండి, అన్నిటినీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. సంఘాలలో దేవుని ప్రేమ అనేది చాలా తక్కువగా ఉందండి. తోటి విశ్వాసిని ప్రేమించలేని పరిస్థితి. ఎవరైనా తక్కువగా ఉన్నారనుకోండి, దేవుని చిత్తం అయితే మనం దేవుని ప్రేమను బట్టి సహకరించాలి మనం. ఈ ప్రేమ లేని వాళ్ళు చెప్పుకునే మాటల్లో ఏంటో చెప్పమంటారా? ఈ ప్రేమని ద్వేషపూరితమైన మాటలు చెప్పుకోవటం, ఒకళ్ళ గురించి ఒక విశ్వాసి గురించి ఇంకొక విశ్వాసి మాట్లాడుకోవటం, సేవకుడిని తక్కువ చేసి మాట్లాడటం. ఎందుకంటే వీడిలో దేవుని ప్రేమ లేదు అని అర్థం. అంటే అర్థం ఏంటో తెలుసా? దేవుని రాకడలో విడవబడటానికి తను తాను నిర్ణయం చేసుకుంటూ ఉన్నారు అని అర్థం. అనురాగరహితులు. అందుకే ఈ లోకంలో ఉన్నదంతా వ్యర్థము. నేత్రాశ శరీర డంబం, నేత్రాశ శరీరాశ జీవపు డంబం. కంటికి కనపడింది మనం ప్రేమించడం కాదు, శరీర సంబంధమైన ప్రేమ కాదు, జీవపు డంబం అంటే డాంబికంగా నేను అన్నది. ప్రేమ కలిగిన వాడు ఏం చేస్తాడు తెలుసా? ఎంతటి వారినైనా వాళ్ళని ప్రేమిస్తాడు, సహాయం చేస్తాడు. అది దైవ ప్రేమ. ప్రభు నా ఒక్కడి కోసమే, నీ ఒక్కడి కోసమే ప్రభు తన రక్తాన్ని గార్చలా. ప్రపంచంలో అన్ని జాతుల మనుషుల కొరకు, అన్ని జాతుల మనుషుల కొరకు. ఒక మనిషి నుంచి వచ్చిన వాళ్ళే, కానీ మనం అందరము ఈ లోకంలో ఆ జాతి ఈ జాతి అని పెట్టుకున్నాం. ఆ దేశాన్ని బట్టి, ఆ ప్రజలను బట్టి, ఆ ప్రాంతాన్ని బట్టి, ఆ పనులను బట్టి వర్గీకరణ జరిగి ముందుకెళ్ళిపోయారు. అయితే దేవుడు అందరిని కొరకు ఒకటే ప్రేమ. ఉన్నవాడి కొరకు అదే ప్రేమ, లేనివాడి దగ్గర అదే ప్రేమ. ఉన్నవాడి కొరకు ఎక్కువ రక్తం గార్చి, లేనివాడి కొరకు తక్కువ రక్తం గార్చింది ఏమీ లేదు. ఒకటే ప్రేమ అయింది అందరి కొరకు విలువైన సొత్తుగా చేసుకోవటానికి. దేవునికి స్తోత్రం చూద్దాం గట్టిగా, హల్లెలూయా. అందుకే అంటాడు భక్తుడు కీర్తన 18:1లో, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటాడు. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. దేవునిని ప్రేమించువాడు తోటివారిని